Hi friends, Kathaamrutha lahari కి సుస్వాగతం. ఈరోజు గీతాకారుణ్యం థర్డ్ ఎపిసోడు వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ మొత్తం విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేస్తున్నాను. 10 రోజుల క్రితం నా పుట్టినరోజు. ఎలాగో సండేనే కదా, ఫ్రీగా ఉంటారని నాతో కలిసి బిర్లా టెంపుల్కి వస్తారేమో అడుగుదామని ఉదయమే మీ మొబైల్కి కాల్ చేశాను. ఎన్నిసార్లు చేసినా స్విచ్ ఆఫ్ వస్తుంటే ల్యాండ్లైన్కి చేశాను. వెంటనే ఓ అలాగే తప్పకుండా వస్తాను, కానీ టెంపుల్ మా ఇంటికి చాలా దగ్గర, మీరే ఇటు వస్తే బాగుంటుంది అంటుంటే రమ్మన్నది మీరేనని భ్రమపడి మీ ఇంటికి వచ్చాను. కానీ నేను అనుకున్నట్లు అక్కడ నా కోసం గుమ్మంలో నిలబడి ఎదురు చూస్తున్నది మీరు కాదు, మీ అన్నయ్య ఆదిత్య. నన్ను చూడగానే సంబరపడిపోతూ లోపలికి ఆహ్వానించి కాఫీ టీ అంటూ మర్యాదలు చేయబోతుంటే అలాంటివేమీ వద్దని మీ గురించి అడిగాను. వెంటనే అతడు అదోలా నవ్వుతూ, వాడింట్లో లేడండి, అమ్మా నాన్నల్ని ఏదో ఫంక్షన్కి తీసుకెళ్ళాడు, రావడానికి టైం పడుతుంది అని చెప్పి నా పక్కనే కూర్చోబోయాడు. నేను చటుకుని లేచి బయటకు వచ్చి అయిపోతుంటే గుమ్మానికి చేతులు అడ్డుగా పెట్టి, గీత ప్లీజ్ వెళ్ళొద్దు, నీతో మాట్లాడే అవకాశం కోసం నేను ఎన్ని రోజులు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నాను. ఈరోజు అనుకోకుండా లక్కీగా ఛాన్స్ దొరికింది. దాన్ని చేతులారా లూజ్ చేసుకోవడం తెలివైన పని కాదనిపించి మా వాడి వాయిస్ ఇమిటేట్ చేసి నిన్ను ఇంటి దాకా రప్పించాను. ఎందుకో తెలుసా? ఆ రోజు తొలిసారి నిన్ను మీ అక్కతో షాపింగ్ మాల్లో చూశాను. మరుక్షణమే నా మనసు ఎటో వెళ్ళిపోయింది అంటూ మింగేలా చూశాడు. నేను కంపరం పట్టలేక, అయ్యో మరైతే వెళ్ళి వెంటనే వెతుక్కోండి అని వెటకారంగానే అన్నాను. అతడు అదేదో పెద్ద జోక్ అన్నట్లు విరగబడి నవ్వుతూ, అది ఎక్కడికో వెళ్ళలేదు గీత, నీ దగ్గరికే వచ్చింది. సో మనిద్దరం ఒక అండర్స్టాండింగ్కి వస్తే నాది నాకు తిరిగి ఇవ్వక్కర్లేదు, బదులుగా నీ మనసు ఇస్తే చాలు, I will be very happy. మరి నీకు ఈ డీల్ ఓకేనా అన్నాడు. నాకు ఒళ్ళు మండి, పాపం దానికి తెలియదేమో రాంగ్ అడ్రస్కి వచ్చానని. అయినా నో ప్రాబ్లం, నేను రిటర్న్ చేసేస్తాను, మీరేం కంగారు పడకండి. పైగా మీరు షాక్ అయ్యే న్యూస్ ఏంటంటే నా మనసు నా దగ్గర లేదు, అది ఆల్రెడీ మీ తమ్ముడు కారుణ్య దగ్గరికి ఎప్పుడో వెళ్ళిపోయింది. సో అలాంటి వెర్రి మర్రి ఆశలేం పెట్టుకోవద్దని దానికి బుద్ధి చెప్పండి. మీరు అడ్డు తొలగితే నేను వెళ్ళిపోతాను కోపంగా అన్నాను.
మీ అన్నయ్య ముందు కాస్త తెల్లబోయినా వెంటనే హేళనగా నవ్వేసి, పాపం నీకు మా తమ్ముడి గురించి పూర్తిగా తెలిసినట్టు లేదు. వాడు గొప్ప త్యాగరాజు. నేను ఇష్టపడింది తన అన్న అని తెలిసిన మరుక్షణమే వదినగా ఫిక్స్ అయిపోయే సెంటిమెంటల్ ఫుల్. వాడికి ఎమోషన్స్ ఎక్కువ, వాంటింగ్స్ తక్కువ. ఆ మహానుభావుడిని కట్టుకుంటే హరిశ్చంద్రుడి వెనకాలే చంద్రమతిలా నువ్వు అడవులు పట్టుకుని తిరుగుతూ అష్టకష్టాలు పడాల్సిందే. కానీ ఈ ఆదిత్య ఆ టైప్ కాదు. బతకడానికి కావలసినంత స్వార్థాన్ని వంట పట్టించుకుని లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయగల టాలెంటెడ్ పర్సన్. అంతేకాదు, వాడు కాలేజీలో 10 మంది స్టూడెంట్స్కి పాఠాలు చెప్పుకుని బతుకుతున్నాడు. నెలంతా కష్టపడితే వచ్చేది ఆఫ్టర్ ఆల్ 50,000. మరి నేను ఓ రెప్యూటెడ్ ఎంఎన్సీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. శాలరీ నెలకు 1 lakh పైమాటే. నువ్వు అంటే చాలు, అందరిలో కూర్చోబెట్టి కాలు కింద పెట్టకుండా మహారాణిలా చూసుకుంటాను. మరి మా ఇద్దరిలో ఎవరు బెటరో నువ్వే తీరిగ్గా ఆలోచించుకో. తొందరే లేదు, టేక్ your own time అంటూ ఏవేవో మాట్లాడాడు. ఆ మాటల్లో ధ్వనించిన అహంకారానికి నాకు కంపరం పుట్టి, అంత టైం అక్కర్లేదు, ఇక్కడే ఈ క్షణమే నా నిర్ణయం చెప్పేస్తున్నాను. నేను నేల వదిలి సాము చేసే టైప్ కాదు. కారుణ్య లాంటి మంచి మనిషితో జీవితాన్ని పంచుకుని నిలకడగా నిశ్చింతగా నేలపైన బతకడమే నాకు ఇష్టం. అర్థమైంది కదా, ఇంకెప్పుడు నా జోలికి రావద్దు అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశాను. అతను హేళనగా నవ్వి, అంతా నీ పిచ్చి భ్రమే తప్ప నువ్వు అనుకున్నది జరిగే పని కాదు. చెప్పాను కదా, ఈ అన్న కోసం ఆ వెర్రిమాలోకం ప్రాణమైన వదులుకుంటాడని. అలాంటిది నిన్ను వదులుకోవడం ఓ లెక్క. నా మాట మీద నమ్మకం లేకపోతే ఒక పని చేద్దాం. నీకు పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టారని మీ అక్క చెప్పింది. నేను డాడీ చేత మీ నాన్నగారితో మాట్లాడించి పెళ్లి చూపులు అరేంజ్ చేస్తాను. నాతో పాటు ఎలాగో వాడు వస్తాడు కదా, అప్పుడు ఆ మొహంలో ఫీలింగ్స్, ఎక్స్ప్రెషన్స్ గమనించు. తన వీక్నెస్ ఏంటో నీకు బాగా అర్థమవుతుంది. అప్పటికి నువ్వు నన్ను యాక్సెప్ట్ చేయలేదనుకో, రెంటికి చెడ్డ రేవడిలా మిగిలిపోతావు. Because me father చిన్న ప్రైవేట్ స్కూల్ టీచర్. నా స్థాయి అల్లుణ్ణి తల్లకిందులుగా తపస్సు చేసినా తీసుకురాలేడు. అందుకే నేను చెప్పింది ఫాలో అయ్యి చూడు. నీ ప్రేమ గెలుస్తుందో మా వాడి బ్రదర్ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందో నీకే తెలుస్తుంది అంటూ ఛాలెంజ్ చేశాడు. నేనప్పుడు అతడి మాటలు పట్టించుకోకుండా వచ్చేశాను. కానీ ఆ తర్వాత నిదానంగా ఆలోచిస్తే మీ మనసు తెలుసుకోవడానికి ఇదో మంచి అవకాశం అనిపించింది.
అందుకే మీ నాన్నగారు మా ఇంటికొచ్చి సంబంధం గురించి మాట్లాడారని నాన్న చెప్పగానే లోపల జంకుతూనే తలూపాను. ఇదంతా ముందే తెలిస్తే అమ్మా నాన్న ఏమంటారోనన్న భయంతో చాటుగా అక్కకు ఒక్కదానికే మీ గురించి, ఆదిత్య ఛాలెంజ్ గురించి వివరంగా చెప్పాను. అంతా విన్నాక అది ఓ పక్క గుడ్ సెలెక్షన్ అని నన్ను మెచ్చుకుంటూనే, నీ గురించి కారుణ్య అభిప్రాయం ఏంటో తెలుసుకోకుండా రిస్క్ తీసుకుంటున్నావేమోరా అంది. కానీ తర్వాత నా మొహం చూసి ఏమనుకుందో, సర్లే నువ్వేం టెన్షన్ పడకు, అమ్మా నాన్నకి ముందే అసలు విషయం చెప్పి ఆ ఫ్యామిలీ మొత్తాన్ని పెళ్లి చూపులకు రమ్మని కబురు చేద్దాం. మిగతా ఇష్యూస్ నేను ఎలాగోలా మేనేజ్ చేస్తాను, కానీ ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ. నువ్వు మాత్రం కారుణ్యని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. At the same time tit for tat అన్నట్లు ఇంత సెల్ఫిష్గా ఫూలిష్గా బిహేవ్ చేస్తున్న ఆ వాలిగాడికి చెప్పుతో కొట్టినట్లు బుద్ధి చెప్పు అని ధైర్యం చెప్పడమే కాదు, అమ్మా నాన్నల్ని కూడా కన్విన్స్ చేసి మీ పేరెంట్స్కి ఎలాంటి డౌట్ రాకుండా చాలా పకడ్బందీగా ప్లాన్ చేసింది. ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలోనే చివరి ఎపిసోడు వస్తుంది. అంతవరకు వేచి చూడండి. సెలవు. Thank you.